ఖైరతాబాద్ నుండి.
ఖైరతాబాద్. ఎప్పుడు వచ్చారు మార్నింగ్?
మార్నింగ్ ఫామ్ తీసుకున్నాను, మళ్ళీ ఫిలప్ చేసి వచ్చాను.
హ్మ్.
తొందరగా అయిపోయింది పని.
దే దేనికి అప్లై చేశారు?
किधर है अम्मा आपका एड्रेस?
నేను ఏమంటే ఇది టూ థౌజండ్ ఫైవ్
आपका एड्रेस किधर है?
ఆ! మహాలక్ష్మి పథకం.
మహాలక్ష్మి పథకం, గ్యాస్ది,
खैरताबाद में किधर है अम्मा?
ఆ!
ఇంకొకటి కరెంటు.
హ్మ్. ఎట్లా రెస్పాన్స్ వస్తున్నారు లోపల?
రెస్పాన్స్ బాగుందండి.
रेलवे गेट में हाँ, यहाँ पे वो किक मार के आपका करंट के अंदर
నేను ఇప్పుడు వచ్చాను కదా.
ఎంతసేపులో అయింది?
जाके डालो।
లేదు, తొందర ఫాస్ట్ చేస్తున్నారు పనులు,
आपको होना बोले तो डालना, आपको बोले तो
ఓకే.
బాగా అనిపించిందండి మాకు.
आपको डालो।
ఫామ్ కూడా చాలా నీట్గా ఉంది, బాగుంది.
आपकी स्कीम होना बोले तो डालो, नहीं तो नहीं होना बोले तो डालो।
అంతా ఓకే అయిపోయిన తర్వాత ఏమైనా మెసేజ్ కానీ, స్లిప్ కానీ ఇచ్చారండి?
స్లిప్ ఇచ్చారు. నేను అడిగాను మళ్ళీ ఏంటి మాకు స్లిప్ ఇచ్చారు అని అంటే, మీకు మెసేజ్ వస్తుంది, లేదంటే ఎంక్వైరీ చేస్తామని చెప్పారు.
ఫామ్స్ ఇస్తారు మేడం, మీ ఏరియాలోనే ఇస్తారు ఫామ్స్. మీ ఏరియాలో ఇస్తారు ఫామ్స్, ఇక్కడ ఇవ్వరు.
ఓకే.
ఓన్లీ
మేడం. అప్లై అప్లై చేశారండి?
చాలా బాగుంది. అప్లై చేసి ఇప్పటివరకు రేషన్
బాగుంది. అప్లై చేసాము చేసాము అంతా బాగుంది, ప్రాసెస్ అంతా బాగుంది.
పది సంవత్సరాల నుంచి
మేము టెన్ ఇయర్స్ అవుతుంది ట్రై చేసి, మాకు ఏది కాలేదు.
ఆ!
ఇప్పుడన్నా కావాలని చూస్తున్నాం.
రేషన్ కార్డ్
ఏం ఏం అప్లికేషన్ ఇచ్చారు?
ఇప్పుడు రేషన్ కార్డుకి అప్లై చేసాం, White card.
ఆ! Ration card ఒకటే అప్లై చేశారండి? మహాలక్ష్మి ప
మహాలక్ష్మి కూడా చేసామండి, మహాలక్ష్మి కూడా చేసాం.
మహాలక్ష్మి
ఆ!
అది కావాలి ఇది కావాలని నమ్మకంతోనే వచ్చాము, ప్రాసెస్ జరగాలి అని.
ఆ! ఆ!
ఇక్కడ
లోపల ఎట్లా రెస్పాన్స్ అవుతున్నారు?
బాగుందండి, రెస్పాన్స్ బాగుంది.
ఆ! హ్మ్. ఎంతసేపులో అయిందండి? చాలా సేపు అయిందా మీరొచ్చి?
ఓ పదిహేను ఇరవై నిమిషాలలో అయిపోయింది.
పదిహేను నిమిషాలు.
హ్మ్.
బాగానే చేసిండ్రు, తొందరనే అయిపోయింది. అది చేసినట్టుగా అట్లాగే మాకు కూడా తొందరలో కావాలి, అంతే.
ఆ! ఓకే. Thank you. హ్మ్.